బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ ఆంధ్రప్రదేశ్పై విరుచుకుపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించింది. అన్ని జిల్లాల్లో ప్రత్యేక కంట్రోల్ రూములు ఏర్పాటు చేయడంతో పాటు స్పెషల్ ఆఫీసర్లను నియమించారు. తుఫాన్ ప్రభావంతో అనేక ప్రభుత్వ కార్యక్రమాలు వాయిదా పడ్డాయి. అందులో భాగంగా అమరావతిలో అక్టోబర్ ఇరవై ఎనిమిదిన జరగాల్సిన జాతీయ బ్యాంకుల శంకుస్థాపన కార్యక్రమం కూడా వాయిదా పడింది. ప్రధాని మోదీ చేతుల మీదుగా మే నెలలో ప్రారంభమైన అమరావతి టూ పాయింట్ జీరో పనులు వేగంగా సాగుతున్నాయి. రోడ్లు, డ్రైనేజీలు, విద్యా సంస్థలు, హోటళ్ల నిర్మాణం కొనసాగుతోంది. ఈ క్రమంలోనే పన్నెండు జాతీయ బ్యాంకులు తమ రాష్ట్ర కార్యాలయాలు అమరావతిలో ఏర్పాటు చేయాలని నిర్ణయించాయి. ఉద్దండరాయనపాలెం ప్రాంతంలో బ్యాంకులకు భూములు కేటాయించగా ఎస్బీఐకి మూడు ఎకరాలు పద్నాలుగు అంతస్తుల భవన నిర్మాణం జరగనుంది. అలాగే Canara bank, Union Bank, Punjab National Bank, Bank of Baroda, Indian Bank, Central Bank of India వంటి బ్యాంకులు కూడా కార్యాలయాలు నిర్మించనున్నారు. తుఫాన్ ప్రభావం తగ్గిన తర్వాత కొత్త తేదీని ప్రభుత్వం ప్రకటించనుంది.